Shirdi సాయినాథుణ్ణి దత్తాత్రేయ పరావతారంగా భావిస్తారు. దత్తస్వరూపుడైన శ్రీపాద వల్లభస్వామి, Sri నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అక్కల్కోట మహారాజుల పరంపరలో ఐదవ అవతారంగా Shirdi సాయినాథుణ్ణి భావిస్తారు. అలాంటి అపర దత్తాత్రేయుడు Kurnool Saibaba మందిరంలో రజిత సింహాసనంపై భక్త జనరంజకంగా తేజరిల్లుతున్నాడు.
Kurnool న్యూ పోస్టల్ కాలనీలోని సాయి మందిరంలో Shirdi సాయినాథుని దివ్య మంగళ విగ్రహం సజీవ కళతో అలరారుతూ ఉంటుంది. రజత సింహాసనంపై యోగిరాజాధిరాజైన Shirdi సాయినాథుడు చిన్మయ రూపునిగా చిదానంద భరితంగా గోచరమవుతాడు.
దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి ఓ సాయి.
విద్యుత్ దీపమాలికల సౌందర్యంతో అలరారే సింహాసనంపై సాయీశ్వరుడు జగన్మోహనకరంగా ప్రసన్న వదనంతో కరుణామయ దృక్కులతో భాసిల్లుతూ ఉంటాడు. ఈ మందిరానికి ప్రతినిత్యం విశేషించి గురువారాల్లో భక్తులు అసంఖ్యాకంగా తరలివస్తారు.
తొలగించినావు వ్యాధులు
సాయి పాదాల ముందు సభక్తికంగా మోకరిల్లుతారు.
దివ్యలు నీటితో, తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో.
త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమదేవ దేవ అంటూ సాయి ముంగిట ప్రణమిల్లుతారు.
గంగవు ఎంతెంత దయనిధి
తమ మనోభీష్టాలకు ఓ దారి తెన్ను చూపే ఆపద్బాంధవుడు సాయేనని భక్తుల నమ్మకం.
ఏమని పొగడను
అందుకే ముకుళిత హస్తాలతో దాసానుదాసులై సాయి సేవకు తరలివస్తారు.
ఎంతెంత దయనిధి.
పుష్పమాలాలంకృతుడై ఏడు అంచులున్న రజత కిరీటాన్ని ధరించి సాయి భక్తజన హృదయాహ్లాదభరితంగా దర్శనమిస్తాడు.
సాయి విగ్రహానికి ఎడమవైపు గణపతి, కుడివైపు దత్తాత్రేయస్వామి విగ్రహాలుంటాయి.
మతమన్నావు భగవాన్.
తూర్పు దిక్కున వేకువ వెలుగు పూలు పూయగానే ఈ మందిరంలో సాయికి పూజాదికాలు, అభిషేకాది అర్చనలు ప్రారంభమవుతాయి. సుప్రభాత సేవతో సాయికి మేల్కొలుపు పలుకుతారు.
అణువున నిండిన బ్రహ్మాండం
కాకడ ఆరతిగా విఖ్యాతిగాంచిన తొలి నీరాజనాన్ని సాయికి సమర్పిస్తారు.
అణువున నిండిన బ్రహ్మాండంలా అందరిలో నీవే కొలువున్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై, ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై, మారుతి నీవే
అనంతరం ఆరాధనా కార్యక్రమాలు, భజనలు, సంకీర్తనలు కొనసాగుతాయి.
సర్వదేవతల నవ్యాకృతి నీవే, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, బాబా Saibaba.
బాబా మా సాయి బాబా.
మధ్యాహ్న సమయంలో మధ్యాహ్న ఆరతి, సాయం సమయంలో ధూప్ ఆరతి, రాత్రి షేజారతిని సాయికి సమర్పిస్తారు.
చేకోరా హారతి ఇదిగో సద్గురునాథ దేవా సాయినాథ. పాంచభౌతిక తత్వములనే హారతులిత్తుమురా. నిర్గుణమ్మౌ స్థితే వీడి ఎట్లి ఆకారం పొందితివో సాయిరాం. సర్వము నిండిన నీవే ఇంకను ఉంటివి తల్లివలే. చేకోరా హారతి ఇదిగో సద్గురునాథ దేవా సాయినాథ. పాంచభౌతిక తత్వములనే హారతులిత్తుమురా. రజోతమో సత్వము నుండి మాయటు జనియించే బాబా మాయటు జనియించే. ఆ మాయ నుండి వేరే మాయ ఏ తీరుగా వచ్చే. చేకోరా హారతి ఇదిగో సద్గురునాథ దేవా సాయినాథ. పాంచభౌతిక తత్వములనే హారతులిత్తుమురా. సప్త సాగరాలు నీకు క్రీడారంగములు బాబా క్రీడారంగములు. నీలీలాటల విస్తారణకే విశ్వము సృష్టాయే. చేకోరా హారతి ఇదిగో సద్గురునాథ దేవా సాయినాథ. పాంచభౌతిక తత్వములనే హారతులిత్తుమురా. బ్రహ్మాండముల రచనము మాకు ఏలా చూపేవు బాబా ఏలా చూపేవు. తుకారామే కృపాళుడంటూ సాయిని కీర్తించే. చేకోరా హారతి ఇదిగో సద్గురునాథ దేవా సాయి.